Welcome to GK News 9. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి కార్యక్రమం సందర్భంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శాతవాహన యూనివర్సిటీ చౌరస్తా, మల్కాపూర్ రోడ్డు, విజయపురి కాలనీ రేకుర్తిలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఉంది. ప్రభుత్వ అధికారులు, నాయకులు వచ్చి ఆడంబరంగా పూలమాలలు వేసి నివాళులర్పించి సభ ఏర్పాటు చేసి ఉపన్యాసాలు ఇచ్చారు. కానీ ప్రజలను సమీకరించడంలో ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంతో విఫలమయ్యారు. నాయకులు, అధికారులు ఎక్కువగా వచ్చారు, ప్రజలు తక్కువగా వచ్చారని, దీనికి బీసీ సంక్షేమ శాఖ అధికారులు బాధ్యత వహించాలని నిలదీసి ప్రశ్నించారు. మరియు విగ్రహం చుట్టూ స్థానికులు ఏర్పరిచిన రెలింగ్ భారీ వాహనాలు తగలడంతో గత కొన్ని సంవత్సరాలుగా పాడైపోయిందని, చౌరస్తాను ఎప్పుడు అభివృద్ధి చేస్తారని సభా వేదికపైన అధికారులను, నాయకులను నిలదీశారు. స్పందించిన అధికారులు త్వరలోనే చౌరస్తాను అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం నాయకులు చిగుర్ల శ్రీనివాస్, అడ్వకేట్ దుర్గం మారుతి, ముదిరాజ్ సంఘం నాయకుడు, అలాగే బీఆర్ఎస్ నాయకుడు తదితరులు పాల్గొన్నారు.
అది చెప్తామే అమ్మ, మాట్లాడక.
ఇప్పటికి అది 5 ఏళ్ళు.
అన్నా.
Please consult.
అన్నా వినే, నేను చెప్తాను.
5 ఏళ్ళు.
అరే ఒక నిమిషం ఆగుతావా? మేము మాట్లాడిస్తేనే చెప్పక ముందే మేము దానికి 15 లక్షలు పెట్టినాము.
చెప్తున్నా నేను.
దాని బ్యూటీ ప్రపోజల్
నేను ఏమంటున్నా?
చూడాలి. అరే చెప్పొద్దా? ఆ నివేదిక అంతా చదువుతామంటే కొంచెం మాట్లాడి చెప్తామని.
ఓకే అన్న, నేను చెప్పదలుచుకుని చెప్తున్నా.
దయచేసి మధ్యలో ఇబ్బంది పెట్టకండి. తప్పకుండా జ్యోతిబా పూలే బ్యూటిఫికేషన్ కోసము సుడా నిధుల నుండి 15 లక్షలు పెట్టాము. ఆ రైలింగ్ పోయింది. వారం రోజుల లోపల పని కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. అసలు మొన్ననే స్టార్ట్ చేస్తే వాడు 15 రోజులు కాదు, మేము చేయలేం సార్ అన్నాడు. కాబట్టి దాన్ని
శక్తి మరి అంబేద్కర్ కార్యక్రమాలప్పుడు కొన్ని వేల మంది వస్తుంటారు మన ఎస్సీ నాయకులు. కానీ బీసీల ఎడలనే మరి ఇలా జరుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి మీరు. మరి కొన్ని వేల మందిని తరలించే శక్తి మా బీసీలకు ఉన్నది. కానీ వాళ్ళకి ఏది చెప్పకుండా చేయకుండా మరి ప్రోగ్రాంలను మరి ఫెయిల్యూర్ చేసేది స్వయంగా బీసీ వెల్ఫేర్ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తూ,
గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఒకటే కోరుతున్నాను. ఈ సర్కిల్లో అది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రౌండ్ జాలీలు ఎన్నోసార్లు మా స్మార్ట్ సిటీలో ఉన్నటువంటి గంత మా మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ అన్న గారి హయాంలో ఆ ఫండ్స్ రిలీజ్ అయినాయి. మరి దానికి ఎందుకు కంప్లీట్ చేయడం లేదో జిల్లా కలెక్టర్ గారు దీని మీద దృష్టి తీసుకోవాలి. మరి నగరపాలక సంస్థ చాలా పూర్తి స్థాయి సహకారాలతోటి అన్ని కార్యక్రమాలకు ముందుంటది. మరి అక్కడ బహుజన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రోగ్రాం కూడా ఉంటారు. మరి అన్ని ప్రోగ్రామ్ గ్రంథాలయాలు కానీ మరి మున్సిపల్ శాఖ అందరు కూడా ముందుకుంటారు. కానీ వారు కూడా తెలంగాణ ఉద్యమ నమస్కారాలు చెప్తూ మరి మరొకసారి చెప్తున్నా మేడం, దయచేసి కలెక్టర్ గారికి 10 సార్లు కూడా కంప్లైంట్ ఇచ్చడం జరిగిందట. దానికి మీరు వెంటనే దృష్టి తీసుకొని ఆ సర్కిల్లో ఒక నైట్ యాక్సిడెంట్ కూడా జరిగింది గతంలో, వారు పిల్లాడు చనిపోవడం కూడా జరిగింది. ఆ దృష్టి కూడా ప్రభుత్వానికి తెలుసు, దాన్ని దృష్టి తీసుకొని దాన్ని కంప్లీట్ చేయాలని చెప్తున్నా. జై తెలంగాణ.
ఈరోజు 199వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మన తెలంగాణ ప్రభుత్వం జరుపుతున్నది. కానీ 2 రోజుల ముందు వరకు కూడా బీసీ సంఘాలకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. బీసీ వెల్ఫేర్ ఆఫీస్ నుండి మేమే బీసీ సంఘాలు అందరు నాయకులు పోయి మేము లెటర్ ఇచ్చినాం. కలెక్టర్ మేడం ఇస్తే మేడం కూడా లేకుండే డిప్యూటీ కలెక్టర్ గారికి ఇచ్చినాం మేము లెటరు. అంటే ఇవాళ మంది రాలేదంటే మీరు ఆలోచించాలి.
తమ్ముడు, ఒక్క నిమిషం, నేను చెప్తా చూడు.
ఇది ఇవాళ ఇంత పెద్ద గవర్నమెంట్ ప్రోగ్రామ్, బీసీ కుల సంఘాలు స్టేజ్ కింద కూడా లేరు, స్టేజ్ మీద కూడా లేరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు నాకు ఒక అవకాశం ఇయ్యి ఇమ్మీడియట్ గా.
ఓకే,
ఇది మన పండగ.
ఏది సార్, ఏది కుల సంఘాల దృష్టికి ఎందుకు తీసుకోపోలేదు?
ఆయన మన ఎవరు పిలవాల్సిన అవసరం లేదు, ఎవరు పిలవాల్సిన అవసరం లేదు, మనమే రావాలి. అది.
రావాలే సార్, సంఘాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇవ్వలేదు అధికారులు. ఏప్రిల్ నెల అనేది ఎంతో మంది మహనీయుల పుట్టిన నెల. ఈ నెల 3 తారీఖు నాడేమో దొడ్డి కొమరయ్య, అదేవిధంగా 5 తారీఖు నాడు ఒకరు జరుపుకుంటున్నాం. ఈరోజు జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే అంటే ఒక మహాత్ముడు, మహాత్మా వ్యక్తి. అప్పుడు అనగాన వర్గాలలో అగ్రవర్ణాలు అసలు మగవాళ్ళే చదువుకోవడానికి వీల్లేని పరిస్థితుల్లో ఆయన అందరికి చదివించుకుంటూ ఆయన భార్య కూడా ఆయన ఇన్ఫర్మేషన్ గా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.